వెల్కమ్ టు న్యూస్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ లో విజేతగా నిలిచి గాజువాక ఖ్యాతిని మరింత ఎనబడింపజేశాడు యువకిరణం కె రాహుల్ గాజువాకకు చెందిన మధ్యతరగతి ఉద్యోగస్తుడు మోహన్ రావు కుమారుడు చిన్న వయసు నుండే క్రీడలపై ఆసక్తి చూపాడు తండ్రి ప్రోత్సాహంతో బ్యాడ్మింటన్ క్రీడలో అనేక మెలుకువలను నేర్చుకుని శబాష్ అనిపించాడు ఇక్కడి రాజీవ్ ఇండోర్ స్టేడియంలో గత మూడు సంవత్సరాలుగా బెహరా అనే గురువు దగ్గర బ్యాడ్మింటన్ కావలసిన నైపుణ్యాలను నేర్చుకున్నాడు ఇక్కడి నుంచే అనేక ప్రాంతాలకు వెళ్లి ఇతర రాష్ట్రాల క్రీడాకారులతో తలపడి అనేక బహుమతులు పొంది ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చాడు తాజాగా హైదరాబాద్ లో జరిగిన జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు పోటీలో తలపడి మొదటి విజేతగా బంగారు బహుమతిని గెలుచుకున్నాడు ఈ ఏడాది అక్టోబర్ లో చైనాలో జరగబోయే ఏషియన్ బ్యాడ్మింటన్ చాంపియన్షిప్ సెలెక్షన్ ట్రయల్స్ కి ఆంధ్రప్రదేశ్ నుండి రాహుల్ ఎంపికయ్యాడు ఈ సందర్భంగా తండ్రి మోహన్ రావు మాట్లాడుతూ తన కుమారుడు క్రీడల్లో రాణిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి తగిన ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరారు క్రీడల్లో సత్తా చాటుతూ ఇటు దేశానికి రాష్ట్రానికి విశాఖ గాజువాకకు గౌరవాన్ని తీసుకురావడం గర్వకారణంగా ఉందన్నారు ఏడు సంవత్సరాల నుంచి బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు ఏడు సంవత్సరాల క్రితం ఇక్కడ బీసీ రోడ్లోని ఒక జిఎంసీ స్టేడియంలో నేను జాయిన్ చేశాను వాడిని అక్కడ కిరణ్ కుమార్ బెహ్రా అనే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ అండ్ మంచి కోచ్ ఎంఐఎస్ కోచ్ అతను ఆధ్వర్యంలోని మూడు సంవత్సరాల పాటు ఇక్కడ ట్రైనింగ్ అయ్యాడు అయిన తర్వాత ఇక్కడ నుంచి నేను సతీష్ గారి అంటల్లోకి తణుకు పంపించాను అక్కడ నుంచి హైదరాబాదు హైదరాబాద్ నుంచి ప్రజెంట్ హర్యానాలోని కొంత హెల్ప్ చేస్తామంటే అక్కడ ఆ స్టేట్ నుంచి నేను అక్కడికి పంపించడం జరిగింది ఫీజు కూడా కొద్దిగా తక్కువ అని చెప్పేసి ఇక్కడ నేను ఈ ఫీజులు అవి నేను ఇచ్చేయలేకపోతున్నా అని చెప్పేసి అక్కడ పంపించడం జరిగింది అక్కడ అలాగే ప్లేయర్స్ కూడా మంచి సపోర్ట్ గా ఉన్నారు మంచి ప్లేయర్స్ కూడాను దానివల్ల వల్ల అంత దూరం పంపించి ఈరోజు నేను ట్రైనింగ్ కంటిన్యూ చేయగలుగుతున్నాను అంతేకాకుండా వాడు జిల్లా స్థాయిలోని స్టేట్లోని చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నాడు ప్రైజెస్ అవి ఇప్పుడు నేషనల్ వైజ్ విన్నర్ అయ్యాడు ఫస్ట్ టైం నేషనల్ వైడ్ గా విన్నర్ అయ్యాడు అంతేకాకుండా చైనా టోర్నమెంట్ ఒకటి ఉంది ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఏబిసి ఏషియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి అక్టోబర్ లో కండక్ట్ చేస్తున్నారు దానికి సెలెక్షన్ ట్రయల్స్ కోసం వీడు కే రాహుల్ అనే అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు ముందుగా ఇక్కడికి ఎందుకు మీడియా వచ్చిన మీడియా సోదరులందరికీ నా ఒక ప్రత్యేక ధన్యవాదములు అలాగే ఈ రోజు నా సోదరుడు అయినటువంటి కె మోహన్ రావు గారు అబ్బాయి నేషనల్ విన్నర్ అయిన సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది వీళ్ళ అబ్బాయి గురించి ఎన్నలు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఊపిస్తున్నాయి కష్టపడి మిట్టి మిట్టి కూడా అలాగా పైకి ఈ రోజు వరకు వచ్చారు ఈ రోజు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే నాతో వదిలేసి ఫ్యామిలీతో ఎంతసేపు అయితే ఉంటారో మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల డ్యూటీలో కూడా కలిసి ఉంటాం ఆ కలిసి ఉన్న మాకు చాలా ఆనందంగా అనిపించింది అన్నమాట ఈ అబ్బాయి నేషనల్ విన్నర్ అయినందుకు మనకి మన తోటి పనిచేసే వ్యక్తి వాళ్ళ అబ్బాయి ఒక సాయి కిల్లరంటే మనకు కూడా గర్వంగా ఉంటుంది చెప్పుకోవడానికి అందుకనే మీ మీడియా సో అందరి ముందుకి తీసుకుండా జరిగింది అతనికి మరి వాళ్ళ అబ్బాయి ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఖచ్చితంగా అందరికీ శుభోదయం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే నా స్నేహితుడని సోమ్నాయుడు వాళ్ళ చిన్ననాటి స్నేహితుడు యొక్క సుపుత్రుడు పెద్దోడు నైన్త్ క్లాస్ నుంచి టెన్త్కి ప్రజెంట్ అయ్యాడు కానీ చదువుతో పాటు స్పోర్ట్స్లోన చేసుకొని ఈరోజు నేషనల్ ఛాంపియన్గా హైదరాబాద్లో పోటీలోన విజయం వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అలాగే ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కొడుకు చదువు మీదే కాకుండా తన ఆట దీంట్లోన సహాయం చేసి